Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఇక్కడ కనిపించే నెల్లూరు జోడిపి గొర్రెలు భారీ సైజ్ గొర్రెలు ఉన్నాయండి. చాలా పెద్ద సైజులో హెవీ సైజ్ గొర్రెలు అనేటివి ఒక ముప్పై నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇదే విషయం కొద్దిగా హిందీలో మాట్లాడేద్దాం, చాలామంది అడుగుతున్నారు. सो फ्रेंड्स, इस वीडियो पे जो बकरी आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का ब्रीड है भाई। नेल्लूर जुड़पी बकरों में हेवी साइज का, इससे बड़ा साइज नहीं मिलेगा अभी। इस किस्म का तीस पर चार बकरी है भाई, उन उनके साथ चौदह बच्चे हैं। और इनका प्राइस क्या है, एड्रेस कहाँ पर है, वीडियो एंड पर आपको पता चलेगा, आप देख सकते हो। సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ నెల్లూరు జోడిపి గొర్రెలు అనేటివి మొత్తం హెవీ సైజులో ఉన్నాయండి. అంటే ఇంతకంటే సైజు ఉండకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. నేను కూడా ఇలాంటివి ఒక నాలుగు సార్లు ఏమో చూసుంటాను, అమ్మి ఉంటాను. సో ఇది మొత్తం ముప్పై నాలుగు గొర్రెలు అనేటివి ఉన్నాయి, పద్నాలుగు పిల్లలు ఉన్నాయి వాటికి. ముప్పై నాలుగు గొర్రెలకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇది మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇరవై పది పదిహేను అలా కావాలనుకునే వాళ్ళకి రేట్ గిట్టుబాటు కాదు, అంటే రేటు ఆయన చెప్పలేరు, మీరు కొనలేరు, అలా ఉందన్నమాట. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో రైతు వారీగా మొత్తం ముప్పై నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి వస్తే జత ముప్పై ఏడు వేలుగా చెప్పినారండి, థర్టీ సెవెన్ థౌజండ్ పెయిర్. కొద్దిపాటిగానే బేరం ఉంది, బేరం ఎక్కువ అయితే లేదు అనేసి చెప్పినారు. దగ్గరకు వచ్చి గొర్రెల్ని మీరు చూస్తే బేరం పెట్టొచ్చా వద్దా అనేది మీకు అర్థమవుతుంది. సో వీడియోలో కనిపిస్తుంది, అలాగే దగ్గరకు వచ్చి చూస్తే ఒకసారి ఐడియా వస్తుంది. Thirty four sheeps fourteen kids जोड़ा आके thirty seven thousand asking price, थोड़ा बहुत आपको बार्गिन करने का चांस मिलता। हेवी साइज की बकरी है भाई पूरा।